అమ్మవారికి సంబంధించినటువంటి ప్రార్థనా శ్లోకాన్ని గమనిద్దాం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధానా హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. ఇప్పుడు కూష్మాండాదేవిని స్త్రీ యొక్క దశకి సమన్వయం చేసుకుందాం. స్త్రీ యొక్క ఏ దశని మనం భావించాలి ఇప్పుడు? కూష్మాండ అంటే గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీ యొక్క స్వరూపాన్ని మనం భావించుదాం. దానికి సమన్వయం చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సురా సంపూర్ణ కలశము. కలశము అంటే పూర్తిగా నీటితో నిండి ఉన్నటువంటి కుంభము. సంపూర్ణ కలశము అంటే నిండుగా నీటితో నిండి ఉన్నది అని. గర్భిణీ స్త్రీలో రోజులు గడుస్తున్న కొద్దీ, నెలలు నిండుతున్న కొద్దీ పెరుగుతూ, పరిమాణం పెరుగుతూ నెలలు నిండేటప్పటికీ సంపూర్ణతని సంతరించుకునేది గర్భాశయం. ఆ గర్భాశయాన్ని సూచిస్తూ ఈ సంపూర్ణ కలశము అనేటటువంటి మాటని వాడారు. అంతేకాకుండా శిశువు జన్మించిన తరువాత శిశు పోషణ కోసము స్త్రీ యొక్క శరీరాకృతిలో కూడా ప్రకృతి అనేక మార్పుల్ని తీసుకొస్తుంది. శిశువుకి స్తన్యం ఇవ్వడానికి అనుగుణంగా ఆ స్త్రీ యొక్క వక్షోజాలు భారమైనటువంటి స్తనాలుగా రూపాంతరం చెందుతాయంట ఈ దశలో. ఇటువంటి గర్భిణీ స్త్రీని అమ్మవారి స్వరూపంగా భావిస్తూ స్తన భారదళన్మధ్య పట్ట బంధవళిత్రయా అంటూ లలితా సహస్రనామంలో మనం స్మరిస్తాం. ఆ నామాన్ని కూడా ఇక్కడ మనం అనుసంధానం చేసుకోవచ్చు. ఈ అమృత కలశము ఎటువంటిదట? సురా సంపూర్ణ కలశము. అంటే సురా అనేటటువంటి పానీయంతో ఈ కలశం నిండి ఉన్నదట. సహజంగా సురాపానాన్ని ఒక హేయమైన చర్యగా మనం భావిస్తాం. మద్యము, మదిర లాగా ఒక మత్తు పదార్థంగా మనం దాన్ని వ్యవహరిస్తాం. మరి అమ్మవారు సదాచార ప్రవర్తిని. అటువంటి అమ్మవారి గురించి చెప్తూ మనం ఇటువంటి తుచ్చమైన హేయమైన భావాన్ని స్వీకరించలేం కదా. సుర అనే దాని గురించి ఆ ఋగ్వేదము ఒక విభిన్నమైన అర్థాన్ని అందిస్తోంది. యజ్ఞాలను గురించి వివరిస్తూ యజ్ఞక్రియలో భాగంగా రెండు రకాలైనటువంటి యజ్ఞ విశేషాలను గురించి చెప్తూ చెప్తోంది ఋగ్వేదము. ఒకటి సోమరసము, రెండవది సురారసము. ఇవి యజ్ఞ విశేషాలుగా ఉపయోగిస్తే వాటిని హవిర్భాగాలుగా దేవతలు స్వీకరించి సోమపానాన్ని, సురాపానాన్ని చేస్తారట. సురని స్వీకరించారు కాబట్టే వారిని సురలు లేదా సురులు అన్నారు. ఈ హవిర్భాగాలు రాక్షసులకి నిషిద్ధం కాబట్టి వాళ్ళు అసురులు అయ్యారు.
ఇంతటి పవిత్రమైనటువంటి పానీయము ఈ సురారసం. అమ్మవారు యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి కాబట్టి యజ్ఞ విశేషాలుగా ఉపయోగపడే పదార్థాలు కూడా అమ్మవారికి ప్రీతిపాత్రమైనవే. అందున పైన సృష్టి జరిపేది బ్రహ్మ అయితే ఈ ఇహలోకంలో సృష్టి కార్యాన్ని నిర్వర్తించేది అమ్మ. అందుకే అమ్మని పరమాత్మ స్వరూపంగా సృష్టికర్త్రి అని వ్యవహరిస్తున్నాం. కాబట్టి ఈ సురారసాన్ని ఒక యజ్ఞ విశేషంగా భావించవచ్చు మనం ఇక్కడ. ఈ సురని గూర్చి ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తోంది అంటే దీన్ని ఒక ఔషధీ సంపత్తిగా చెప్తోంది. అష్టాంగ హృదయ సంహిత అనేటటువంటి గ్రంథంలో ఈ సురని ఎలా తయారు చేస్తారో వివరించారు. కొన్ని పూతేనెలని అంటే మకరందాలని తీసుకొని దానికి డిస్టిల్డ్ వాటర్ని, శుద్ధ జలాన్ని దానికి జోడించి దాంట్లో తృణధాన్యాల నుంచి సేకరించినటువంటి ద్రవాన్ని అంటే ఎక్స్ట్రాక్ట్స్ ని దానికి జోడించి ఒక నిర్దిష్టమైనటువంటి ఉష్ణోగ్రతకి దాన్ని పులియబెట్టినట్లయితే ఈ సుర అనేటటువంటి ఔషధం తయారవుతుందట. ఇది పురుషులకి సంతానోత్పత్తికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా, స్త్రీలలో గర్భస్థ సంబంధమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా వాటి పరిష్కారానికి ఈ సురారసాన్ని ఉపయోగిస్తారట. అలాగే ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే కూష్మాండము అంటే గుమ్మడికాయ. ఇప్పుడు పోషకాహార నిపుణులందరూ ఏ ఏ కాయగూరలో ఏ ఏ పోషకాలు ఉన్నాయి అని వివరిస్తున్నారు కదా. అలా ఒకసారి గుమ్మడికాయలో ఉన్నటువంటి పోషక విలువలు వాటి యొక్క ప్రయోజనాలను ఒకసారి చూసినట్లయితే సంతాన సాఫల్యతకి గుమ్మడికాయ ఉపయోగపడుతుంది. బీటా కెరోటిన్ దీనిలో ఎక్కువగా ఉంటుంది. అండోత్సర్గానికి అంటే ఓవల్యూయేషన్కి ఇది ఉపయోగపడుతుంది. స్త్రీలలో హార్మోన్ల సమతుల్యతని సాధించడానికి, పీసీఓడి, పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దాన్ని నివారించడానికి ఇది ఉపయోగపడుతుంది. అధికంగా వెలువడేటటువంటి ఈస్ట్రోజన్ ని సమతుల్యం చేసి బ్రెస్ట్ క్యాన్సర్ ని నివారిస్తుంది. గర్భిణీలకు కావాల్సినటువంటి జింక్, మెగ్నీషియం, ఒమేగా త్రీ తర్వాత ఫైబర్, పీచు పదార్థం ఇందులో పుష్కలంగా ఉన్నది. ఇప్పుడు ఇది మన కూష్మాండాదేవికి, గర్భిణీ స్త్రీకి సంబంధించినటువంటి ఆ శాఖా విశేషంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు కదా. ఇలా కూష్మాండాదేవికి సంబంధించినటువంటి విశేషంగా ఈ కూష్మాండ ఉన్నది. ఈ రకంగా సురా సంపూర్ణ కలశము ని సురా సంపూర్ణ కలశం అనే పదాన్ని గర్భిణీ స్త్రీకి మనం వర్తింపచేయచ్చు. ఈ సురా సంపూర్ణ కలశము ఎక్కడున్నది, ఎలా ఉన్నది? రుధిరప్లుతమై ఉన్నది. రుధిరప్లుతము అంటే రక్తంలో తేలియాడుతూ ఉన్నది. గర్భిణీ స్త్రీ తీసుకునేటటువంటి ఆహారంలో ఉన్న పోషకాలు జీర్ణమైన తరువాత అవి రక్తం చేత స్వీకరించబడి చూషించబడి ఈ రక్తం ద్వారానే గర్భాశయానికి, తద్వారా గర్భస్థ శిశువుకి అందజేయబడతాయి. అంటే రక్తం ద్వారానే పూర్తి పోషణ వ్యవస్థ ఏర్పడుతోంది, నెరవేర నెరవేర్చబడుతోంది. కాబట్టి ఈ సురా సంపూర్ణ కలశము, ఈ గర్భాశయము, గర్భస్థ శిశువు ఇదంతా రుధిరప్లుతము, రుధిరం ద్వారా రక్తం ద్వారా పోషింపబడుతున్నది అని చెప్తున్నారు. అలాగే ఈ రుధిరప్లుతము అనేటటువంటి పదానికి మనం లలిత సహస్రనామం నుంచి కూడా సమన్వయం చేసుకోవచ్చు. లలితా సహస్రనామంలో ఉన్నటువంటి కొన్ని నామాల సమూహాలు ఈ గర్భస్థ శిశువు యొక్క పెరుగుదల దశలని, ఏ ఏ నెలలో ఏ ఏ మార్పులు వస్తాయి గర్భస్థ పిండంలో, అలాగే వాటికి సంబంధించినటువంటి ఏ ఏ ఆహారాలని ఆ స్త్రీ తీసుకోవాలి అనేటటువంటి విషయాలని చెప్పారు. మొదటి నెలలో విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణాత్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. వదన ఏక సమన్విత అంటే ఒకే ముఖము కలిగినది, అంటే మొదటి నెల అని ముఖము నెలని సూచిస్తోంది ఇక్కడ. కాబట్టి వదనేక సమన్విత అంటే మొదటి నెలలో ఏం జరుగుతోందట? రక్తవర్ణ, పూర్తిగా రక్తంగానే ఉన్నది ఆ పిండం, పిండం ఆకారంలో లేదు, ఇంకా శుక్రశోణితమైనటువంటి అండ రూపంలోనే ఉన్నది. అలాగే త్వక్స్థ, ఆ అండం చుట్టూ ఒక సన్నటి పొర ఉన్నది, చర్మపు పొర లాంటి ఒక పొర, అవుటర్ లేయర్ ఉన్నది. దాంతో పాటుగా పాయస అన్న ప్రియా అని చెప్తున్నారు. అంటే ఈ దశలో స్త్రీ పాయసాన్నాన్ని స్వీకరిస్తే పోషక చక్కటి పోషక విలువలు అందుతాయి. పాయసాన్నము అంటే బెల్లం, పాలు, నెయ్యి, నెయ్యి అంటే గోఘృతమే, అటువంటి పదార్థాలతో చేసినటువంటి పాయసాన్నాన్ని స్వీకరించాలి అని చెప్తోంది. అలాగే రెండో నెలలో అనాహతాబ్జ నిలయా శ్యామాభ వదనద్వయ, వదనద్వయ రెండవ ముఖము అంటే రెండవ నెల. దంష్ట్రోజ్వలాక్షమాలాదీధరా రుధిర సంస్థిత, రుధిర సంస్థిత ఇంకా కూడా అది రుధిరంలోనే నిలిచి ఉన్నది, అంటే రక్త కణంగానే ఉన్నది ఇంకా కూడా. దాంట్లో దంష్ట్రోజ్వల, ఈ దంతాలకు సంబంధించినటువంటి ధాతువులు అందులో అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుందట. ఎటువంటి ఆహారం తీసుకోవాలి? కాళరాత్ర్యౌది శక్త్యౌఘవృత స్నిగ్ధోదన ప్రియా, స్నిగ్ధోదనాన్ని తీసుకోవాలి, అంటే నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని స్వీకరించాలి. తర్వాత మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత రక్తవర్ణా మాంసనిష్ఠ ఉడాన్న ప్రీతమానస. వదనత్రయ సంయుత, వదనత్రయము మూడో నెల వచ్చేసరికి అది రక్తవర్ణంలోనే ఉంటుంది, కానీ మాంసనిష్ఠ, ఆ రక్తంతో పాటుగా మాంసం కూడా ఏర్పడడం ప్రారంభమవుతుంది. అంటే మూడో నెల వచ్చేసరికి రక్త మాంసాలతో కూడినటువంటి ఒక ఒక పిండము పిండం యొక్క ఏర్పాటు సంభవ సంభవిస్తుందన్నమాట.
తర్వాత ఏ రకమైన ఆహారాన్ని తీసుకోవాలి? గుడాన్న ప్రీత మానస. గుడాన్నము అంటే బెల్లం కలిపినటువంటి ఆహారాన్ని స్వీకరించాలి. నాలుగో నెల స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర. చతుర్వక్త్రము అంటే నాలుగో నెల వచ్చేసరికి మేధోనిష్ఠా మధుప్రీత. మేధోనిష్ఠ అంటే మెదడు లాంటి ముఖ్యమైనటువంటి అవయవాలు జీవం పోసుకోవడం ప్రారంభమవుతాయి. అలాగే మధుప్రీత, ఆ తల్లికి రకరకాల రుచులని, తీయటి పదార్థాలని, అనేక రుచులని తినాలన్నటువంటి ఇచ్చ కలుగుతూ ఉంటుంది. దధ్యన్నాసక్త హృదయ, ఈ సమయంలో తీసుకోవాల్సినటువంటి ఆహారం దధ్యోజనము. అంటే దధ్యన్నాసక్తము అంటే దధ్యోజనం తీసుకోవాలి, పెరుగు కలిపినటువంటి ఆహారం. తర్వాత మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్థి సంస్థిత. పంచవక్త్రాస్థి అంటే ఐదవ నెల, ఐదవ ముఖము వచ్చేటప్పటికి ఏం తినాలట? ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యం వా స్వరూపిణి. ముద్గౌదనంతో చేసినటువంటి ఆహారాన్ని స్వీకరించాలట. ముద్గౌదనము అంటే పెసరపప్పు, పెసరపప్పుతో చేసిన పదార్థాలని స్వీకరించాలి. తర్వాత ఏం చెప్తున్నారు? ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన. షటానన అంటే ఆరవ ముఖము, ఆరవ నెల వచ్చేటప్పటికి ఆ శుక్లవర్ణ అని చెప్తున్నారు. ఇంత పై వరకు కూడా రక్తవర్ణంతోటే చెప్పబడింది. ఇప్పుడు పిండము శుక్లవర్ణము అని చెప్పబడుతోంది. శుక్లవర్ణం ఎప్పుడు ఏర్పడుతుంది? సప్త ధాతువుల మిశ్రితమైతే శుక్లవర్ణం ఏర్పడుతుంది. అంటే ఆ పిండానికి ధాతు రూపం, ధాతు పుష్టి కలుగుతున్నదనమాట. అలాగే ఏ రకమైనటువంటి అభివృద్ధి ఉంటుందట? మజ్జా సంస్థ. మజ్జ ఎముక యొక్క మధ్య భాగాన్ని మజ్జ అంటారు. అంటే అస్థి నిర్మాణం జరుగుతోంది. దాంతో పాటుగా ఆ మజ్జ దేనికి ఉపయోగపడుతుంది అంటే రక్త కణాల యొక్క నిర్మాణానికి ఎముక మజ్జ ఉపయోగపడుతుంది. అంటే తన స్వతసిద్ధంగా స్వతంత్రంగా రక్తాన్ని తయారు చేసుకునేటటువంటి వ్యవస్థ కూడా పిండంలో ఏర్పడుతోంది. ఇంకేం చెప్తున్నారు? హంసవతి. ఇప్పటిదాకా అంతా శారీరకమైనటువంటి ఎదుగుదల గురించే చెప్పారు. హంసము అంటే చిత్తము, మనస్సు. మనస్సుకు సంబంధించినటువంటి శారీరకమే కాకుండా మానసికమైనటువంటి పెరుగుదల కూడా ఉన్నది పిండంలో అని ఈ హంసవతి అనే పదం సూచిస్తోంది. ముఖ్య శక్తి సమన్విత. ఏ రకమైన ఆహారం తీసుకోవాలట? హరిద్రాన్నైక రసిక హాకినీ రూపధారిణి. హరిద్రాన్నము, పసుపు కలిపినటువంటి ఆహారాన్ని స్వీకరించాలి. అంటే పులిహోర గాని ఇంకా పసుపు కలిపిన ఏ రకమైన చిత్రాన్నమైనా ఇక్కడ పోషకాహారంగా చెప్పబడింది అనమాట. ఆ ఆహారాన్ని స్వీకరించాలి. ఈ రకంగా ఆరు నెలలకి సంబంధించినటువంటి ఆ అభివృద్ధి దశలను గురించి మనకి ఇక్కడ చెప్పారు.
మనం గమనిస్తే ఈ శారీరక ఎదుగుదలతో పాటుగా షట్ చక్రాల నిర్మాణం కూడా చెప్పబడింది. ఇంకా ఏడవ చక్రం ఏంటి? సహస్రారం. ఏడో నెల వచ్చేసరికి ఆ లోపల గర్భస్థ శిశువుకి సహస్రారం ఏర్పడుతుందట. అంటే మాడు గట్టి పడుతుంది ఆ సమయానికి. అప్పటి నుంచి ఆ జీవుడు పర పరమాత్మతో ఉన్నటువంటి అలౌకికమైనటువంటి బంధాన్ని తెంచుకొని ఇహలోకంలో ఉన్నటువంటి స్పృహలోకి వస్తాడట. అంటే పరమాత్మతో ఉన్నటువంటి బంధాన్ని తెంచుకొని జీవ చైతన్యవంతుడవుతాడు. ఇహలోకానికి సంబంధించినటువంటి బాదరబందీలకి వశుడవుతాడనమాట. అందుకనే ఏడవ నెల నుంచి ఆ పిండం యొక్క ఎదుగుదల గురించి లలితా సహస్రనామంలో చెప్పలేదు. ఆరవ నెల వరకే ఉన్నటువంటి స్థితి గురించే మనకి ఇందులో వివరించబడి ఉన్నది. వీటితో ఇలా పెరుగుతున్నటువంటి పిండము రుధిరప్లుతం ఎలా అవుతున్నది అని మనకి లలితా సహస్రనామం చెప్తోంది. ఈ రుధిరప్లుతమైనటువంటి సురాసంపూర్ణ కలశాన్ని ఏం చేసింది అమ్మవారు? దధాన హస్తపద్మాభ్యాం, హస్తపద్మముల యందు ధరించిందట. మళ్ళీ ఇక్కడ చేతులను గురించి ఏమని చెప్తున్నారు? పద్మాలు అని చెప్తున్నారు. మళ్ళీ బ్రహ్మచారిణి రూపంలో కరపద్మాలు అని చెప్పారు. కాబట్టి ఇక్కడ కూడా హస్తపద్మాలు అని చెప్తున్నారు. అంటే ఈ స్వరూపాన్ని గర్భిణీ స్త్రీని చాలా సుకుమారంగా చూసుకోవాలట. ఒక తామర తూళ్ళు ఎంత లలితంగా ఉంటాయో ఈవిడ యొక్క శరీరం కూడా అంత సున్నితంగా ఉంటుంది. ఆమెకి ఏ రకమైన శారీరక కష్టం, మనక్లేశము సంభవించకుండా చాలా సంతోషంగా ఉండేటట్లుగా ఆవిడని చాలా అపురూపంగా చూసుకోవాలన్నమాట ఆ స్వరూపాన్ని. ఈ ఇటువంటి స్వరూపము ఏమని చెప్తున్నారు? కూష్మాండ శుభదాస్తుమే అంటే ఆవిడని కూష్మాండ అని సంబోధిస్తున్నారు. అయితే అమ్మవారికి కూష్మాండ అన్న పేరు ఎందుకు వచ్చిందట అంటే, ఆ మహిషాసురుడు వంటి రాక్షసులు భూమి మీద ఉద్భవించినప్పుడు వారు భూమిని పీడించటం ప్రారంభించారు. దాంతో భూమి నిస్సారమైపోయింది, అంటే సారాన్ని కోల్పోయింది. ఆ సమయంలో భూమి మీద ఉన్నటువంటి జీవాలన్నీ కూడా హాహాకారాలు చేశాయట. వాటి యొక్క ఆకలి తీర్చటానికి పరా పరమేశ్వరి తన యొక్క శరీరం నుంచి అనేక రకాలైన పండ్లని, కూరగాయలని, వృక్ష సంబంధితమైనటువంటి పదార్థాలని శాకాలుగా ఇచ్చిందట. తృణధాన్యాలని వీటన్నిటిని సృష్టించి ఇచ్చిందట. అందుకని ఆవిడని శాకంబరీదేవి అన్నారు. అయితే ఉన్నటువంటి శాకాలన్నింటిలోనూ కూడా, అంటే కూరగాయలన్నింటిలో కూడా ప్రాణశక్తి అత్యధికంగా ఉన్నది దేనికి అంటే కూష్మాండానికి, అంటే గుమ్మడికాయకి. అంతటి ప్రాణశక్తికి ఆధారభూతమైనటువంటి అమ్మవారిని ఈ ప్రాణ శాకంబరీదేవిగా భావిస్తూ, శాకాలలో అత్యధికంగా ప్రాణశక్తి కలిగింది గుమ్మడికాయ కాబట్టి కూష్మాండాదేవిగా మనం భావిస్తున్నాం. ఈ రకంగా మొదటి రెండు అవతారాలు స్త్రీ తనకు తాను ఏ రకంగా దక్షతని పొందాలి అని చెప్తూ ఉంటే, మూడో అవతారమైనటువంటి చంద్రఘంటాదేవి గృహిణిగా పాలనా వ్యవస్థను ఎలా నిర్వహించాలి అనేది తెలుపుతున్నది. అలాగే కూష్మాండాదేవి యొక్క అవతారం పాలనతో పాటు పోషణను కూడా ఎలా నిర్వర్తిస్తుంది స్త్రీ అనేది తెలుపుతోంది. బ్రహ్మచారిణి వరకు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంటాదేవులతోటి జీవితం మూడు మలుపులు తిరగగా ఎప్పుడైతే స్త్రీ గర్భవతి అయిందో ఈ మలుపు మాతృత్వానికి చేరువ చేసేటటువంటి అద్భుతమైనటువంటి అనుభూతి. అందుకని ప్రకృతి ఈ శక్తిని ప్రతి స్త్రీమూర్తికి ఇవ్వాలి అని భావిస్తూ మరో అవతారంతో, తదుపరి అవతారంతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై.